Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం సింపుల్గా అయిపోయే రెసిపీ అండి, మ్యాంగో జ్యూస్ చేసుకున్నామండి. పాలు వేసి ఐస్ క్యూబ్ వేసి చాలా చల్ల చల్లగా కూల్ కూల్గా బాగుంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళైనా ఎవరైనా మనం ఇంట్లో చేసుకొని ఇలా తాగితే చాలా హెల్తీగా ఉంటారండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో ఈ జ్యూస్ అలాగే చేయండి, అద్దరిపోతుందండి మీకైతే బాగా చూడండి. Thank you. మామిడి పండు తీసుకోవాలండి మనం. తీసుకొని మనం శుభ్రంగా కడిగి కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నామండి ముక్కలు. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న మామిడి పండు ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఒక కప్పు పాలండి, మనం పాలు ఇందులోనే వేసుకోవాలి. ఒక కప్పు పాలు వేసుకున్నాక మనం మిక్సీ పట్టుదాం. మిక్సీ పట్టేసామండి. ఇప్పుడైతే చూద్దాం మనం ఇలాగైంది. మనం ఇప్పుడు గ్లాసులో వేసుకుందాం. గిలాస్ తీసుకోవాలండి మనం. గిలాస్ తీసుకున్న తర్వాత దీంట్లో ఐస్ క్యూబ్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం చేసుకున్నాం కదండి ఈ జ్యూసు, మ్యాంగో జ్యూసు. ఈ జ్యూస్ని మనం ఈ గ్లాసులో వేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా అయిపోయే రెసిపీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.